Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి గత వీడియోలో మనం చాలా వివరాలు అయితే తెలుసుకున్నాం. ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిధిలోని వారికి ఈ డబుల్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం అయితే చాలా ప్రాధాన్యతనిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా జీహెచ్ఎంసీ పరిధిలో డబుల్ ఇండ్లు, అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి అంటే ఐదు లక్షల రూపాయల ఇల్లుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఈ డబుల్ ఇండ్లు పంపిణీ చేస్తున్నారు, మరి జీహెచ్ఎంసీ పరిధిలోనే మొట్టమొదటిగా పంపిణీ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరికి పంపిణీ చేస్తున్నారు ఏంటి, ఎవరికి ఈ డబుల్ ఇండ్లు వస్తాయి రావు, ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. దాంతోపాటుగా ఎల్ వన్ లిస్ట్లో ఉండి ఐదు లక్షల రూపాయలు ఇల్లు నిర్మించుకుంటున్న వారి వారికి కూడా ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసింది. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉంటే వారు దరఖాస్తు ఎలా చేసుకోవాలనేది కూడా మనం ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లా చాలా మనకు ప్రతిష్టాత్మకంగా ఇల్లు లేనటువంటి పేదలు ఎవరూ కూడా ఉండకూడదు తెలంగాణలో అని చెప్పి మనకు నిర్ణయం తీసుకొచ్చింది. మరి తప్పకుండా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ నాలుగేళ్లలో ఇరవై లక్షలకు పైగా ఇళ్లను నిర్మించి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా భాగస్తులే ఈ యొక్క పథకంలో. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి డబుల్ ఇండ్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అలాగే ఇందిరమ్మ ఇండ్లలో ఎల్ వన్లో ఉన్న వారికి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, అవన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే మనకు ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటుంది మన M P H news channel. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే ఎల్ వన్లో ఉన్న వారికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ఎల్ వన్ అంటే సొంత స్థలం ఉండి ఇల్లు నిర్మించుకుంటే కనుక వారికి ఐదు లక్షల రూపాయలను విడతల వారీగా అందిస్తూ వారికి ఎక్కువ ప్రాధాన్యతనైతే ఇస్తూ ఉందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్కరికి కూడా విడతల వారీగా ఐదు లక్షల రూపాయలను ఇస్తూ వారికి ఇల్లు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపడుగుల లోపు మాత్రమే నిర్మించుకుంటేనే మీకు యొక్క బిల్లు అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎల్ వన్ కింద ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఎల్ వన్లో మీరు ఇల్లు మంజూరు అయిందో వారంతా కూడా ప్రభుత్వ రూల్స్ ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారమే ఇల్లు అనేది నిర్మించుకోండి. గతంలో ఇట్లా ఆరు వందల చదరపడుగుల కంటే ఎక్కువగా నిర్మించుకున్న వారికి పైసలు అయితే ఇవ్వలేదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం, అంటే బిల్లు పైసలు అయితే రాలేదు. మరి అటువంటి తప్పులు చేస్తే కనుక మీకు ఇక్కడ మళ్ళీ కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకం ద్వారా మీకు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు మంజూరైన కాడ మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఇట్లా ప్రభుత్వ నిబంధనలకు లోబడే ఇంటి నిర్మాణాన్ని అయితే చేపట్టండి. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మనకు లిస్ట్లో ముఖ్యంగా చాలామంది మర్చిపోయారు, ఈ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందండి. చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. అంటే మొత్తానికి మీరు ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా అని చెప్పి మీరు తెలుసుకోవాలి. గతంలో చాలామంది చెక్ చేసుకుని తెలుసుకున్నారు కానీ ఏ లిస్ట్లో ఉంది మన పేరు అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ప్రభుత్వం తరపున చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇప్పుడు కూడా మీరు నేరుగా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి కొట్టండి, అక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీకు మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మోర్ పైన క్లిక్ చేస్తే అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది. ఆ అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, అలాగే ration card number, application number, ఈ నాలుగు ఆప్షన్స్ ద్వారా మీరు ఏ ఏ లిస్ట్లో ఉన్నారు, మొత్తానికి లిస్ట్ వన్లో ఉన్నారా, లిస్ట్ టూలో ఉన్నారా, లిస్ట్ త్రీలో ఉన్నారా, ఇట్లా ఈ మూడు లిస్టుల్లో ఏదో ఒక లిస్ట్లో ఉన్నారా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. లేకపోతే పూర్తిగా మేము ఎక్కడా లేమా అనేసి కూడా మీకు తెలియడం జరుగుతుందన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మీకు లబ్ధి అనేది జరుగుతుందన్నమాట. మరి ఆ లిస్ట్లో ఏ విధంగా నేను లింక్ కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చెక్ చేసుకోకుండా ఉంటే. కొంతమందికి ఏంటంటే ఎల్ వన్కు దరఖాస్తు చేసుకుంటే ఎల్ త్రీకి వెళ్ళిపోయారు, కొంతమంది ఎల్ టూకు దరఖాస్తు చేసుకుంటే ఎల్ వన్కు సెలెక్ట్ అయ్యారు. ఇట్లా కొంతమందికి జరిగింది. మరి అటువంటిది ఏమైనా జరిగిందా, మరి మీకు ఇల్లు ఎందుకు రాలేదని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ పైన క్లిక్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా కనిపిస్తే దాని ప్రకారం మీరు ఇక్కడ చెక్ చేసుకోండి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి. మరి ఇదొక మార్గము. ఇట్లా చెక్ చేసుకుని ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా తెలుసుకోండి. మరి ఎల్ వన్కి సెలెక్ట్ అయ్యి ఆల్రెడీ ఇల్లు నిర్మించుకుంటున్న వారు మీరు ముగ్గు పోసుకున్నప్పుడు అధికారులు వచ్చి ముగ్గు పోస్తారు. వాళ్ళకు ఫోన్లు చేసి హౌసింగ్ అధికారులకు మీరు ముగ్గు వేయించుకొని బేస్మెంట్ పూర్తి చేస్తే లక్ష రూపాయలు. మళ్ళీ తర్వాత గోడలు కట్టినప్పుడు మళ్ళీ కూడా అధికారులు వచ్చి ఫోటో తీయాలి. అప్పుడు రెండోసారి ఏఈ గారు వచ్చి ఫోటో తీసుకుంటే రెండోసారి మనకు లక్ష ఇరవై ఐదు వేలు వస్తాయి. ఇక మూడోసారి గో స్లాబ్ వేసినప్పుడు, మోల్డింగ్ వేసినప్పుడు మళ్ళీ ఫోటో తీస్తారు. అప్పుడు వచ్చి మళ్ళీ మీకు లక్ష డెబ్బై ఐదు వేలు. ఇట్లా మనకు అనేక విధాలుగా కూడా ప్రభుత్వం ఇట్లా పైసలు అయితే వేస్తుంది. ఇక్కడ చాలామంది ఇందిరమ్మ ఇండ్ల పథకంలో కూడా మోసాలు చేస్తున్నారు. మన తెలంగాణలో ఎక్కువ అయిపోయింది ఇది. మరి ఇక్కడ కూడా మీకు డబుల్ ఇండ్లు ఇప్పిస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి పైసలు వసూలు చేస్తున్నారు. అటువంటి వారిని మోసపోవద్దండి. ప్రభుత్వం నుంచి మీకు అధికారికంగా ఫోన్ చేసో, లేకపోతే మీకు మెసేజ్ వచ్చో, లేకపోతే మీరు వెళ్ళి కనుక్కుంటే వచ్చిందని చెప్పి, లేకపోతే ఇక్కడ లిస్ట్లో నేను చెప్పిన లిస్ట్లో మీరు చెక్ చేసుకుని మీరు లిస్ట్ టూలో ఉన్నారు, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందని చెప్పి కన్ఫర్మ్ చేసుకోండి. అంతేగాని ఎవరో వచ్చి మీకు డబుల్ ఇండ్లు ఇప్పిస్తాను నేను అని చెప్తే నమ్మొద్దు. చాలామంది నష్టపోయారు. ఇట్లా మనం ప ప్రకటనలో కూడా చూసాం, సోషల్ మీడియాలో చూసాం, అనేక విధాలుగా కూడా లబ్ధిదారులు మోసం చేస్తూ ఉన్నారు. డబుల్ ఇల్లు అంటే ఎవరికైనా ఆసే, ఎందుకంటే ప్రభుత్వమే సొంత స్థలం ఇచ్చి అందులో మనకు ఇల్లు కట్టించి ఇస్తుందన్నమాట. మరి ఇట్లా ఉంది కాబట్టి ఇటువంటి వారిని ఎవరు కూడా నమ్మొద్దు, మోసపోవద్దు. చాలామంది మోసపోయారని చెప్పి గతంలో కూడా మనకు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. మరి మన ఛానల్ ద్వారా, మన Mph news ఛానల్ ద్వారా మీకు అప్డేట్స్ అయితే ఇస్తున్నా కాబట్టి మీకు అవేర్నెస్ కోసం మీకు చెప్తూ ఉన్నాను. ఎవరు కూడా మీకు డబుల్ ఇండ్లు ఇప్పిస్తాం లేదంటే ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామంటే నమ్మొద్దు. మీరు ఇక్కడ నేను చెప్పినట్లు మన వీడియోస్ చూసి ఇక్కడ చెక్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో దానిపైన క్లిక్ చేసి ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా చెక్ చేసుకోండి. ఇక మొట్టమొదటిగా కూడా తెలంగాణ ప్రభుత్వం ghmc పరిధి నుంచే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ghmc పరిధిలో ఇప్పటికే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నటువంటి వారంతా కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను, ghmc dot Telangana dot అంటే Hyderabad dot gov dot Telangana dot gov dot in అని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే అక్కడ నాంపల్లికి అంటే నియోజకవర్గాల వారీగా లిస్టులు అయితే వస్తాయి. మరి ఆ లిస్టులో కూడా మీరు చెక్ చేసుకోండి. గత ప్రభుత్వం ఇచ్చిన లిస్టులు ఉన్నాయి, మరి మన మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల ద్వారా ఇచ్చినటువంటి లిస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. అట్లా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు అక్కడ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి, మీకు ఈ డబుల్ ఇండ్లు వస్తాయా రావా అనేది తెలుస్తుంది. అంతేగాని ఎవరో చెప్పే మాటలు నమ్మి మోసపోవద్దు. మరి ఇక్కడ డబుల్ ఇండ్లను ghmc పరిధి నుంచే త్వరలోనే పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా పంపిణీ చేయలేదు తెలంగాణ ప్రభుత్వం. తాజాగా ఈ విషయాన్ని నిర్ధారించింది. తప్పకుండా ఈ వచ్చే నెలలో జూలై నెలలో ఖచ్చితంగా ghmc పరిధి నుంచే మనకు కొంతమందికి ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రెడీగా ఉండండి. ఏదేమైనా కానీ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన వచ్చిన అప్డేట్స్ను మన Mph news ఛానల్ ద్వారా తెలుసుకోండి. ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడొద్దు. ఏదో ఒక అప్డేట్ నేను ఇస్తూనే ఉంటాను. దాని ప్రకారం మీరు అలర్ట్గా ఉంటే మీరు యొక్క డబుల్ ఇండ్లు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ పొందవచ్చు అనమాట.
మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే కూడా వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం సూచించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి మనకు ఎంపీడీఓ ఆఫీసుల్లో కానీ మున్సిపల్ ఆఫీసుల్లో కానీ ప్రజాపాలన కౌంటర్లు ఉన్నాయి. మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు పెట్టుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ పైసలు అయితే అంటే ఐదు లక్షల రూపాయల పైసలు వస్తాయి. అలాగే మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పొందండి. మనం గత వీడియోలో చెప్పాం, మూడు ఆప్షన్స్ ఇచ్చింది డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు కూడా. మరి ఆ మూడు ఆప్షన్స్లో మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. దాని ప్రకారం మీరు డబుల్ ఇండ్లను కూడా పొందవచ్చు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తుంది. ఇక్కడ కూడా మనకి ఇంకా ఇండ్లు మంజూరు చేయలేదంటే ఇదే ప్రాబ్లం అనమాట. పూర్తి స్థాయిగా కసరత్తులు చేసి ఎట్లా లబ్ధిదారులకు అందిస్తే బాగుంటుందని చెప్పి నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఈ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తుంది. దాని ప్రకారం మీకు ఈ డబుల్ ఇండ్లను అయితే పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా కావాల్సినటువంటి మళ్ళీ కూడా ప్రూఫ్స్ అడుగుతారు అధికారులు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని అప్లికేషన్ మీరు అప్లై చేసుకుంటున్న అప్లికేషన్ అవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు రెడీగా ఉండండి. ఖచ్చితంగా మీకు డబుల్ ఇండ్లను జీహెచ్ఎంసీ పరిధి నుంచే వచ్చే నెలలో తప్పకుండా ప్రారంభిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇదే అప్డేటు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.